Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేటప్పుడు కలశం పెట్టుకొని పూజించాలా, ఫోటో పెట్టుకొని పూజించాలా, విగ్రహం పెట్టుకొని పూజించాలా, శ్రీచక్రం పెట్టుకొని పూజించాలా, ఎలా పూజిస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది అనే విషయాన్ని, అలాగే దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు పూజించలేని వాళ్ళు ఏ రోజు పూజిస్తే నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించిన ఫలితం కలుగుతుందో ఆ విశేషాంశాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే వాళ్ళు 4 రకాలుగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, కలశం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, శ్రీచక్రం పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. అయితే మీరు చేసే పూజను బట్టి నియమాలు ఉంటాయి. ఫోటో పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళకి నియమాలు చాలా తక్కువ ఉంటాయి. అమ్మవారి పూజలో ఫోటో ఉంచి రోజు కుంకుమార్చన చేసుకోండి. మీకు ఏ అష్టోత్తరం వస్తే ఆ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి ఫోటోకి కుంకుమతో పూజ చేసి అమ్మవారికి చక్కగా పులిహోర కానీ పాయసాన్నం కానీ నైవేద్యం పెట్టుకోండి. ఇది చాలా సులభంగా చేసుకోవచ్చు, దీనికి పెద్ద నియమాలే ఉండవు. అలాగే కొంతమంది విగ్రహం పెడతారు. విగ్రహం అంటే విశేషంగా గ్రహించేదని అర్థం. అమ్మవారి విగ్రహం పూజలో పెడితే మాత్రం నియమాలు ఉంటాయి. అటువంటప్పుడు తప్పనిసరిగా ఎటువంటి మైల ఉన్న వాళ్ళని తాకకుండా శుచి శుభ్రత పాటిస్తూ పూజా మందిరంలోకి వెళ్ళటం, రోజు రాత్రిపూట నేల మీద పడుకోవటం, ఒక పూట మాత్రమే భోజనం చేయటం, ఇంకో పూట పలహారం చేయటం, ఇలాంటి నియమాలు పాటిస్తూ విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. విగ్రహానికి పసుపు కలిపిన నీళ్లతో కానీ, కుంకుమ కలిపిన నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ అభిషేకం చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. కొంతమంది కలశం పెట్టి పూజ చేస్తారు. కలశం పెట్టి పూజ చేస్తే నియమాలు ఎక్కువ ఉంటాయి. కలశం పెట్టామంటే అందులో జలతత్వం ఉంటుంది, ఆకాశతత్వం ఉంటుంది. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత అంటుంది శాస్త్రం. అంటే దేవతా శక్తులన్నీ కూడా కలశంలోకి వస్తాయి. కలశంలోకి అమ్మవారిని మనం ఆవాహన చేసినట్లు అవుతుంది. అటువంటప్పుడు నియమాలు ఎక్కువ ఉంటాయి. తప్పనిసరిగా ఒక దీక్షా కంకణం కట్టుకోవాలి. ఎరుపు రంగు దీక్షా కంకణం కట్టుకోవాలి. ప్రతిరోజు కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజ చేయటం, అలాగే ప్రతిరోజు కూడా పూజ చేసే వాళ్ళు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉండటం, కోపం లేకుండా ఉండటం, అలాగే ఆహార నియమాలు పాటించటము, ఉల్లిపాయ, చద్దన్నం ఇలాంటివి ఆహారంలో స్వీకరించకుండా ఉండటం, నేల మీద నిద్రించటం, చన్నీటి స్నానం చేయటం, ఇలాంటి నియమాలు పాటిస్తూ కలశం పెట్టుకున్న వాళ్ళు పూజ చేసుకోవాలి. చన్నీటి స్నానం చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో అయినా స్నానం చేసుకోవచ్చు. కానీ కలశం ఉన్నప్పుడు నియమాలు ఎక్కువ ఉంటే, కలశం ఉన్నప్పుడు కూడా నైవేద్యం ప్రతిరోజు తప్పనిసరిగా పెట్టాలి. అన్నం నైవేద్యం పెట్టాలి. ఫోటో ఉంటే బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా సరిపోతుంది. విగ్రహం ఉన్నా కలశం ఉన్నా అన్నం నైవేద్యం అమ్మవారికి ఖచ్చితంగా సమర్పించాలి. ఇక శ్రీచక్రం పెట్టుకుని పూజ చేయాలంటే మాత్రం మీకు మంత్రం ఉండాలి. మంత్రం ఉంటేనే యంత్రం.
ఎవరైనా గురువు దగ్గర మీరు అమ్మవారికి సంబంధించిన మంత్రం తీసుకుని ఉంటే ఆ మంత్ర జపం చేసుకుంటూ నవరాత్రుల్లో శ్రీచక్రానికి పూజ చేసుకోండి, శ్రీచక్రానికి కుంకుమార్చన చేసుకోండి. శ్రీచక్రార్చన చేసే వాళ్ళు ఎవరైనా సరే ప్రత్యేకమైన దేవీ మంత్రం చదువుకుంటూ శ్రీచక్రానికి పూజ చేయాలి. కాబట్టి మంత్రం ఉంటేనే, గురుముఖత తీసుకున్న మంత్రం ఉంటేనే శ్రీచక్రానికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకోండి. ఇలా ఫోటో, కలశము, విగ్రహము, శ్రీచక్రము ఒక్కొక్క దానికి ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ అమ్మవారిని పూజించుకోవచ్చు. అమ్మవారిని ఎలా పూజించినా కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఏం చేయాలి? మరి అన్ని రోజులు ఆఫీసు వల్ల కానీ, వ్యాపారం వల్ల కానీ, ఆరోగ్య సమస్యల వల్ల కానీ ప్రతిరోజు పూజలు చేసుకోలేని వాళ్ళు దేవి త్రిరాత్ర వ్రతం చేసుకోవచ్చు. అంటే నవరాత్రుల్లో ఆఖరి 3 రోజులు అమ్మవారిని పూజిస్తే అన్ని రోజులు పూజించిన ఫలితం వస్తుంది. అలా కూడా వీలు కాకపోతే ఒక్క నవమి తిథి రోజు అమ్మవారిని పూజించండి. మహర్నవమి అంటారు. 2025 సంవత్సరం అక్టోబర్ 1 మహర్నవమి వచ్చింది. ఆ ఒక్కరోజు అమ్మవారిని పూజిస్తే దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుందని మంత్రశాస్త్రంలో మనకు చెప్పారు. అందుకే మహర్నవమిని సిద్ధిద అనే పేరుతో పిలుస్తారు. మనకి సిద్ధులను అనుగ్రహిస్తుంది, మంత్రసిద్ధి కలుగుతుంది, మన పూజకు ఫలితం తొందరగా వస్తుంది. కాబట్టి అన్ని రోజులు పూజ చేసుకుంటే చాలా మంచిది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అన్ని రోజులు చేసుకోలేని వాళ్ళు మాత్రం ఒక్క నవమి తిథి రోజు పూజ చేసుకుంటే, మహర్నవమి రోజు చేసుకుంటే అన్ని రోజులు అమ్మవారిని పూజించిన విశేషమైన ఫలితాన్ని సిద్ధింపజేస్తుంది.
ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.